భాను, ఇగో ఈ పేజీలో చదవాలి నువ్వు.
టీచర్.
ఒక్కొక్క సెంటెన్స్ చదివి తెలుగులో అర్థం చెప్పాలి.
సరే టీచర్.
ఓకేనా? చెప్తావా? కమాన్, స్టార్ట్ చేయి.
What is a tree? చెట్టు అంటే ఏంటి? You know Ammu. నీకు తెలుసా అమ్ము? Don't you? తెలీదా? She is in class 4 now. ఇప్పుడు తను fourth class. One day she is writing in her notebook. తను ఒకరోజు తన నోట్బుక్లో రాసుకుంటుంది. Do you remember Ammu's friend? నీకు అమ్ముస్ ఫ్రెండ్ గుర్తుందా?
Very good.
Bittu the squirrel. Bittu అది ఒక ఉడత. She came running to Ammu. అది అమ్ము దగ్గరికి ఉరికి వస్తుంది. Bittu: What are you writing, Ammu? Bittu: నువ్వు ఏం రాసుకుంటున్నావు అమ్ము? Ammu: Our teacher told us to write about what is a tree. మా teacher What a trees.
What a trees అని ఉందడ.
మా టీచర్ నాకు చెప్పింది ట్రీస్ గురించి రాయాలి. Bittu: For me a tree is a friend. Bittu: నా కోసం ఒక tree is a friend. Ammu: This is good idea. Let's go and ask others. Ammu: ఇది చాలా మంచి idea. Let's go and
And
Let's go and ask others. మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుదాం.
అడుగుదాం. Very good.
Ammu and Bittu. Ammu ఇంకా బిట్టు set out ask others. Ammu ఇంకా బిట్టు వేరే వాళ్ళని అడిగారు.
అడుగుతున్నారు.
అడుగుతున్నారు. What is a tree? చెట్టు అంటే ఏంటి? They meet a farmer on the way. వాళ్ళు ఒక రైతుని కలిశారు. Ammu: Mama, what is a tree? Ammu: మామ, ట్రీ అంటే ఏంటి? Farmer: It is a plough to make my field ready. అది నాకు నాగలిలా చేసుకోవడానికి వస్తుంది.
ఏందమ్మా?
నాగలిలా చేయడానికి వస్తుంది.
ట్రీ నాగలిగా చేసుకొని నా పొలం దున్ని రెడీగా ఉంచుతుంది, నేను పంట పండించడానికి రెడీగా ఉంచుతుంది అని అర్థం.
They keep going. వాళ్ళు వెళ్తున్నారు. They meet a fisherman. వాళ్ళు ఒక చేపల వ్యక్తిని చూశారు. Ammu: Kaka, what is a tree? Ammu: కాకా, చెట్టు అంటే ఏంటి? Fisherman: It is a boat to carry me across water. అది నాకు ఒక పడవలా తయారు చేసుకొని నేను నీళ్ళలో వెళ్ళడానికి వస్తుంది.
నీళ్ళల్లో వెళ్ళి ఏం చేస్తారు ఫిషర్ మ్యాన్ మరి?
చేపలు పడతాడు.
చేపలు పట్టడానికి యూజ్ అయ్యేది అనమాట ఆయనకి చెట్టు అంటే. వెరీ గుడ్ రా భాను. Clap to Bhanu.